హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరి రైతు వేదిక, దగడపల్లి గ్రామం రైతు వేదిక. చాలా బ్రహ్మాండంగా కట్టించారు, చాలా బాగుంది. ఈరోజు రైతు కార్డు కోసం రైతు వేదిక దగ్గరికి వచ్చినందుకు అరే ఒకసారి మన రైతు వేదిక రైతు వేదిక గురించి కూడా ఒక వీడియో తీసి అప్లోడ్ చేద్దామని చెప్పే ఉద్దేశంతోన ఈ యొక్క వీడియో తీశాను. ఈ యొక్క రైతు వేదికలో చాలా వరకు మంచి మంచి సూక్తులు, మన జీవన జీవన శైలి గురించి, మన జీవిత సారం, మన జీవిత అనుభవం గురించి, మన యొక్క రైతులు పంటలు ఎలా పండించాలి, ఎలా సేద్యం చేయాలి అనే దాని గురించి చాలా సూక్తులు మనకు ఈ రైతు వేదికలో ఉన్నవి. అవి ఒకసారి చూద్దామా ఫ్రెండ్స్? ఇప్పుడు రైతు వేదిక లోపలికి వెళ్ళి అవన్నీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా మంచి మాటలు రాశారు రైతు వేదికలో. ఓకే, ఇప్పుడు నేను రైతు వేదికలోకి ఎంట్రీ అవుతున్నాను. రైతు వేదికలోకి వచ్చాను ఫ్రెండ్స్. లోపలికి చూద్దాం ఇప్పుడు మరి ఆ యొక్క పదాలు ఏవేవో. ఓకే, thank you. చూసేద్దాం ఇంకా.
మట్టిని దైవంగా కొలుస్తావు, పైరుని ప్రాణంగా భావిస్తావు. రసాయన ఎరువులను తగ్గించుకో, సేంద్రియ ఎరువులను పెంచుకో. నీటి కుంటలు నిర్మించు, పంట ప్రాణం రక్షించు. వావ్, సూపర్గా ఉంది కొటేషన్. పాడి పంటలు ఉన్ననాట సిరి సంపదలు పండునంట. నిజమే కదా. వరి చేలల్లో కాలిబాటలు తీయండి, సుడిదోమ ఉధృతిని తగ్గించండి. ఇవన్నీ పాతకాలం పద్ధతులు, బాగుంటాయి కానీ మనం పాటిస్తలేం. తుంపర సేద్యం నీటి ఆదాకు సోపానం. ఆధునిక వ్యవసాయ విజ్ఞానం పాటిద్దాం, అధిక దిగుబడులు సాధిద్దాం. రైతు మహిళ ప్రగతి దేశ అభ్యుదయ పురోగతి. పచ్చి రొట్టె ఎరువులను వేసుకో, భూసారాన్ని పెంచుకో. మనకు తెలియని ఎన్నో పద్ధతులు ఈ యొక్క రైతు వేదికలో ఉన్నవి. పసిడి పంటలే మన ప్రగతికి బాటలు, రైతన్నలే మన రారాజులు.
సమగ్ర సస్య రక్షణ, పర్యావరణ పరిరక్షణ, ఇలా ఈ యొక్క రైతు వేదికలో చాలా మంచి మంచి పదాలు రాశారు దగడపల్లి గ్రామంలోని రైతు వేదికలో. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క పద్ధతులన్నీ పాటిస్తే మళ్ళీ మన పురోగతి చాలా అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క పద్ధతులను అనుసరించటంలో రైతులు కొంతైనా కొంత పాటిస్తే ఈ యొక్క కెమికల్ ఎరువుల నుంచి మనం తప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊర్లో కూడా రైతు వేదిక ఉంటే ఆ రైతు వేదికలో ఇలాంటి సూక్తులు ఏమైనా ఉన్నాయా ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, రైతు వేదిక దగ్గర మన యొక్క కల్చర్ను, మన యొక్క సాంప్రదాయాన్ని, మన యొక్క నాగరికత గురించి చాలా డయాగ్రామ్స్ అంటే చిత్రపటాలు వేశారు. చేతితో వేసిన చిత్రపటాలు ఇవి. ఆ చాలా బాగున్నవి. మన సంస్కృతిని, మన యొక్క పద్ధతులను, మన యొక్క నాగరికతను మనం మర్చిపోకూడదు. అప్పటి నాగరికతనే చాలా మంచి నాగరికత. వాటి వల్ల ఎన్నో ఉపయోగాలు, ఆరోగ్యాన్ని కూడా ఎంతో మంచిగా ఉండేది. ఈ యొక్క వీడియో నచ్చితే RajKalyan VIDEOS ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇది దగడపల్లి యొక్క రైతు వేదిక గురించి తెలియజేయడం అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. Okay friends, thank you.